హాయ్ అండి, వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్కైనా మష్రూమ్ అంటే చాలా ఇష్టపడతారు. మరి ఆ మష్రూమ్ కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ముందుగా గ్రేవీ కోసం మసాలానైతే రెడీ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఇలా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు నల్ల మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, నానపెట్టుకున్న జీడిపప్పు గసగసాలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని అవసరమైతే నీళ్లు పోసుకొని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే కడాయి పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మష్రూమ్ని నేను ఇలా చిన్న సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నూనె వేడైన తర్వాత మష్రూమ్ని వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మష్రూమ్లో నీరు మొత్తం వచ్చేసిన తర్వాత దీంట్లో మనం రెడీ చేసుకున్న మసాలాని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని మసాలాని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని నూనె మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగుతో మీకు కర్రీలో ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కర్రీ గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చపాతీలోకి, బగారా రైస్లోకి, దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్.